అమావాస్య తిథి, అందున ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ఫలితం లభిస్తుందిట. వాస్తవానికి ఆషాఢ మాసంలో అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఆ రోజు మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయి అంటారు. మరి అవి ఏంటో చూద్దాం ఇప్పుడు. హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాఢ అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ అమావాస్య రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. ఆషాఢ అమావాస్య కొన్ని నియమాలను పాటిస్తే మంచిదని, తద్వారా వాళ్ళకి రాజయోగంతో పాటు లక్ష్మీ కటాక్షం పొందుతారని అంటారు. ఆషాఢ అమావాస్య రోజును పితృదేవుళ్ళను స్మరించుకుని వారిని గౌరవించాలి. ఆషాఢ మాసం రోజు పితృలకు పిండ ప్రదానం చేస్తారు. అయితే ఆచారాల ప్రకారం ఏం చేస్తారంటే మరణించిన వాళ్ళు శాంతి పొందుతారని, వాళ్ళు పైలోకాలకి చేరుకోవడానికి ప్రయాణం సులభతరం అవుతుందని కూడా నమ్ముతారు. అందుకని ఆ రోజు వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయడం వల్ల వాళ్ళకి ప్రయోజనం లభిస్తుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున పొద్దున్నే లేచి స్నానం చేసి పూర్వీకులకు కుశ, నల్ల నువ్వులు, తెల్ల పువ్వులు చేతిలో ఉంచుకొని తర్పణం చేయాలి. అశ్వత్థ చెట్టు కింద ఆవు నూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారని నమ్మకం. తర్వాత వాళ్ళ పేరు మీద పేదలకి బట్టలు, ధాన్యము, లేకపోతే ఇంకేమైనా ప సరుకులు అలాంటివి దానంగా ఇస్తే కూడా చాలా మంచిదిట. అలాగే ఉప్పు, పంచదార కూడా దానం ఇవ్వచ్చు. అన్ని రకాలు ఏవి ఇచ్చినా పర్వాలేదు దానాలు. అయితే ఈ అమావాస్య రోజున మనకి కొన్ని నియమాలను కూడా చెప్పారు పెద్దలు. ఏంటంటే అవి, ఆషాఢ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా లేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందిట. ఆషాఢ అమావాస్య నాడు పాటించే నియమాల్లో కొంచెం శ్రద్ధగా పాటిస్తే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏంటంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మన పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించండి.
ఈ అమావాస్య రోజుని మనకి ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు ఆశీర్వాదాలు కూడా పొందుతారు, మీ కోరికలు కూడా నెరవేరుతాయి. చీమలకు వేయడం అంటే అనుకోకండి, చీమలు కూడా ప్రాణులే కదా. అందరికీ మనం దాన ధర్మాలు చేసినట్టే చీమలకు కావాల్సినవి పదార్థాలు మనం వేయాలి. ఇంకా దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి ఏం చేయాలంటే కాళ్ళకి నల్లదారం కట్టుకుంటారు చాలామంది. ఈ అమావాస్య రోజు ఆ దారం తొలగి తీసేసి కొత్త దారం కట్టుకుంటారు. అలా చేయడం వల్ల మీపై నరదృష్టి మాత్రం తగలదు అస్సలు. అలాగే ఆర్థికంగా ఉండే కష్టాలు ఉండవు. ఆడవాళ్ళు ఎడమకాలికి, మగవాళ్ళు కుడికాలికి ఈ నల్లదారాన్ని కట్టుకోవాలి. చాలా కాలం నుండి ఆర్థికంగా సమస్యలుంటే
గాయత్రి మంత్రం ద్వారా దాన్ని తొలగించుకోవచ్చు.
గాయత్రి మంత్రం జపించడం వల్ల ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే ఆ అమావాస్య రోజు ఏం చేయాలంటే రాత్రి నిద్రించే ముందు ఒక పదకొండు లవంగాలు ఓ గిన్నెలో తీసుకుని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. ఈ లవంగాల నుంచి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ వాళ్ళు ఏం చేయాలంటే సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అదే రోజుని బీరువాని కూడా శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక చిహ్నం రాయాలి. మీ బీరువాలు చిన్న లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోను ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంటారు. ఆ రకంగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆవేళ బీరువాలో ఎర్రటి వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ అమావాస్య రోజున మనం స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే సమస్యలన్నీ పోతాయి. అలాగే ఇంట్లో కూడా పసుపు నీళ్ళు చల్లడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. నాలుగు మూలలా కూడా పసుపు నీళ్ళు చల్లండి. ఈ అమావాస్య రోజుని ఆవులకి ఆహారం ఇవ్వడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది మనకి. ఈ ఆవులకి గడ్డి తినిపిస్తే కష్టాలు పోయి తరతరాల ఐశ్వర్యం లభిస్తుంది. పెద్దవాళ్ళు చెప్తారు ఇవన్నీ మనకి. మన ఈ పండగల అంతరార్థం కూడా క్రిమికీటకాదులకి అందరికీ ఆహారం పెట్టడం, పేదవాళ్ళకి దానాలు చేయడం, ఇవన్నీ చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఈ అమావాస్య రోజున చెయ్యకూడని పనులు ఏంటో చూద్దాం మనం. పొరపాటును కూడా పెద్దవాళ్ళ పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. అలాగే మద్యం మాంసం ముట్టడం కానీ గొడవలు పడడం కానీ అస్సలు చేయకూడదు. అలాగే మనకి ఎవరన్నా భిక్షగాళ్ళు కనిపిస్తే మన ఇంటికి వస్తే వాళ్ళు ఖాళీ చేత్తో పంపించకూడదు, ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. మనకి మంచి జరుగుతుందని చెప్పినప్పుడు ఇవన్నీ మనం పాటించడంలో ఏమీ తప్పు లేదు. ఇదేనండి ఆషాఢ అమావాస్య రోజున మనం చేయాల్సింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.